అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR.
December ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని కరీంనగర్ కార్పొరేషన్ రెండు మూడు డివిజన్ల పరిధిలో తీగలగుట్టపల్లిలోని బస్టాప్ కూడలి వద్ద తీగలగుట్టపల్లి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్ కాశెట్టి శ్రీనివాస్ గారి మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి తీగలగుట్టపల్లి మాజీ ఉప సర్పంచ్ మూల కృష్ణారెడ్డి గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ కార్పొరేషన్ అర్బన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైద్యుల అంజన్ కుమార్ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఏఎంసీ చైర్మన్ ఆకారు భాస్కర్ రెడ్డి గారు విచ్చేసి స్థానిక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నాయకులు కార్యకర్తలతో కలిసి కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా డీసీసీ ప్రధాన కార్యదర్శి మూల రవీంద్ర రెడ్డి గారు, సీనియర్ నాయకులు తీగలగుట్టపల్లి మాజీ సర్పంచ్ లింగంపల్లి మల్లయ్య గారు, కూనా దామోదర్ గారు, కూడలి అశోక్ గారు, కాశెట్టి దామోదర్ గారు, అరెల్లి చంద్రయ్య గౌడ్ గారు, కొలగాని అనిల్ గారు, ఎన్ఎస్యుఐ అనిల్ గారు, బానోతు రాము గారు, బొడ్డు శ్రీనివాస్ గారు, నరేష్ గారు, వినయ్ గారు, నగేష్ గారు, చింతపండు కనకయ్య గారు, ఓర్సు భిక్షపతి గారు, కాంగ్రెస్ పార్టీ మైనార్టీ ముస్లిం సీనియర్ నాయకులు ఇమ్రాన్ గారు, ఆమీర్ గారు తదితర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కరీంనగర్ కార్పొరేషన్ అర్బన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైద్యులు అంజన్ కుమార్ గారిని స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికి శాలువాలతో సన్మానించారు. పార్టీ జెండాను ఆవిష్కరించిన అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన వైద్యులు అంజన్ కుమార్ గారు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. వారి మాటలను విందాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, పొన్నమన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
సందర్భంగా ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పట్టణ అధ్యక్షులు వైద్యులు అంజన్ కుమార్ గారు, ముఖ్య అతిథులైనటువంటి సీనియర్ నాయకులు భాస్కర్ రెడ్డి గారు, తర్వాత ఇక అందరి పేర్లు ఇక మా అందరూ ఇక ప్లీజ్ దయచేసి నన్ను క్షమించారు. పేరు పేరున మా ఆత్మీయులు బంధువులు అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నా. పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా ఈ సందర్భంగా మనము ఈరోజు మనం అధికారంలోకి వచ్చి మరి ముందుకు పోతా ఉన్నాం సంక్షేమ కార్యక్రమంతో. ఈరోజు మన దగ్గర ఈ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం చాలా గొప్ప విషయం. ఈ దీన్ని ఉద్దేశించి అధ్యక్షులు వారిని మాట్లాడాలని కోరుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం నూట నలభై ఒకటవ దినోత్సవం సందర్భంగా యావత్ మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏవో యువం గారు స్థాపించిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు నూట నలభై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేసిన కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర సమరయోధుల ద్వారా మన స్వతంత్రాన్ని తీసుకొచ్చిన సందర్భంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని ప్రపంచ దేశంలో అగ్రగామి దేశంగా ముందుకు తీసుకుపోయిన మహానాయకులు గల కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీలో మహామహులు జాతీయ నాయకులుగా ఎదిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ దేశ ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ అభివృద్ధి దిశలో తీసుకుపోయిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు మనం ఆ మహానాయకులను స్మరించుకుంటూ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా మిత్రులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి నాయకత్వం, నాయకత్వం.
సిద్ధన్న ఇది ఇద్దరు రాహుల్ గాంధీ ఉన్నట్టే, కరీంనగర్ రాహుల్ గాంధీ, కరీంనగర్ రాహుల్ గాంధీ అంటున్నా. సత్యం ఊళ్ళో ప్రోగ్రామ్ ఉండే ఫోన్ చేసిన అయిపోయింది.
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు తీగలగుట్టపల్లిలో కాంగ్రెస్ జెండా ఎగరవేయడం జరిగింది. ఇందుకు ముఖ్య అతిథులుగా డిసిసి అర్బన్ చైర్మన్ అర్బన్ అధ్యక్షులు గారు అంజన్ కుమార్ గారు రావడం జరిగింది. ఇక్కడ జెండా కార్యక్రమం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అది ప్రజలకు, మూడవ డివిజను ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అనేక సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చాడు. ప్రతి సామాన్యుడికి అందే విధంగా రేషన్ కార్డు కానీ, ప్రతి ఇందిరమ్మ ఇల్లు కానీ, ప్రతి ఒక్కటి అందే విధంగా బస్సు సౌకర్యం, అనేక విషయాల్లో సంక్షేమంలో ఇండియాలో నెంబర్ వన్గా నిలిచింది రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత.
భవిష్యత్తులో కూడా తనే ముఖ్యమంత్రిగా ఉండాలని, తద్వారా ఈ తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు కొత్తపల్లి కరీంనగర్, పారమిత స్కూల్స్ మంకమ్మతోట పద్మనగర్ కరీంనగర్, ఎస్విజేసి విద్యా సంస్థలు తీగలగుట్టపల్లె కరీంనగర్, Sri Chaitanya colleges Karimnagar, Saint George and Paradise schools Kothapalli Karimnagar, Maner schools Mankammathota Padmanagar, Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Bansal classes junior college Karimnagar, Atom classes coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్. T D news K N R, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.